అందరికి కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
100% ఎక్కువ రాజకీయం
మాట్లాడాలి ఇక్కడ నేను, కానీ ఒకటే చెప్తా, మీ జీవితంలో ఒకటి మాత్రం తప్పకుండా మీరు గర్వించదగ్గ ఎమ్మెల్యే అనిపించుకుంటారు, అది మాత్రం డౌట్ లేదు. సో నిజంగా కూడా ఎప్పుడన్నా కానీ రాజకీయంలో ఒకటి భయం నాకు ఏంటంటే, నాకు రాని వేరే చేసే పని ఏంటంటే, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ లో చూసుంటారు, నా ఎప్పుడన్నా మీరు చూసి మీ టైం దొరికితే 5-10 నిమిషాలు నా స్పీచ్ చూడండి, నాకు తిట్టడానికి రాదు వేరే వాళ్ళని, వేరే వాళ్ళేమో కేవలం తిడతా ఉంటారు. నా భయం ఏంటంటే నెక్స్ట్ ఇక తిట్టడానికి నన్ను ఏదో తిడతారు, కానీ 100% మీకు మాత్రం గ్యారంటీ చెప్తున్నా, ఏ ఒక్క రోజు కూడా నేను తప్పు పని చేయ. మీకు ఎప్పుడన్నా ఏమైనా వినిపిస్తే నన్ను వచ్చి అడుగు, ధైర్యంగా అడుగుతాను. మీ అందరూ కూడా నిజాయితీగానే ఇన్ని ఏళ్ళున్నా తప్పకుండా మీ అందరూ కూడా చెప్తా ఉన్నా గ్యారంటీగా. ఎందుకంటే మామూలుగా ఈ మధ్య రాజకీయ నాయకులు అంటే ఏంది,
లంగనో దొంగనో అనుకుంటారు అందరూ. నిజమా కాదా చెప్పింది? రాజకీయ నాయకుడు అంటే నిజంగానే రాజకీయ నాయకుడు
రాజకీయ నిజంగానే లంగన దొంగలైతే అవుతున్నారు. నేను చూసింది ఏంటంటే రాజకీయ నాయకులందరూ ఫస్ట్ అబద్ధాలు నేర్చుకోవాలి, గలీజ్ మాటలు మాట్లాడాలి, వేరే మీద దుమ్మెత్తి పోయాలి. నిజమా నేను చెప్పింది? నేను మాత్రం అవి చెయ్య. సో మరి వేరే వాళ్ళని చేస్తుంటే నేను రెస్పాండ్ కాను, మరి మీరు నిజం అనుకోలేదు అవన్నీ. సో దయచేసి 100% నిజాయితీ ఉంటా. మీ అందరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నా చేయగలిగింది, నా తోచింది 100% మీ అందరు కూడా నిలబడి మీ అందరు చేస్తాను. సరేనా? మీరందరూ కూడా బెస్ట్ విషెస్. మీ అందరూ క్రికెట్ ఇదే స్ఫూర్తితో మంచి ఉద్యోగాలు చేసుకోవాలి. వీలైనంత వరకు ఎవరైనా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా రేపు పొద్దున్న రండి, లోన్ కానీ ఇవన్నీ ఏం చేద్దామని చెప్పి కలిసి కూర్చొని చేసుకుందాము. సో మీరందరూ కూడా నా కోరిక ఒకటే, మీరందరూ బంగారు మన మెట్పల్లి బంగారు పిల్లగాలు కావాలని చెప్పి.